గురువుగారు నా వెంట ఎందుకు పడుతున్నట్టు?
ఇది నాకు విభూదిలా అనిపించడం లేదే.
ఎందుకు ఆగావు? పదా.
పద పద పద.
అంటే ఈ మూటలో విభూది స్థానంలో చందనం ఉంది.
గురువుగారు, ఖచ్చితంగా మీరు ఇంట్లో నుంచి విభూతికి బదులుగా ఈ చందనపు మూటను తీసుకొచ్చారు.
ఇక ఈ చందనం మూట గురుమాత తప్ప ఇంకెవరిది కానే కాదు.
హే ఈశ్వర, దీని అర్థం ఏంటంటే ఆ విభూతి మూట ఇప్పుడు గురుమాత దగ్గర ఉంది.
త్వరగా త్వరగా పదండి గురువుగారు, కొంపతీసి గురుమాత మూట పారేస్తుందేమో. పదండి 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 గురువుగారు, ఇటు ఇటు.
పదండి పదండి, ఏదైనా పదండి.
ఇదిగో గుండప్ప, మీ గురుకులానికి వచ్చేసాం. గుండప్ప, నేను నీకేం చెప్పానో? అరే విను విను.
సలే సలే, మీరు నా చాపెందుకు లాక్కున్నారు?
నువ్వు నా దగ్గర కూర్చోడానికి వీల్లేదు. నువ్వు మాతో సమానమైన వాడి కాదు. నా పక్కన కేవలం రాజపుత్రులే కూర్చోగలరు. వెళ్ళు, అక్కడికి వెళ్ళి కూర్చో.
లేదు, నేను ఇక్కడే కూర్చుంటాను.
వెళ్ళు, కూర్చో.
లేదు, నేను ఇక్కడే కూర్చుంటాను.
నువ్వు ఇక్కడ ఎలా కూర్చుంటావో నేను చూస్తాను.
నేను ఇక్కడే కూర్చుంటాను.
నేను ఒకే మాట మళ్ళీ మళ్ళీ చెప్పను. వెళ్ళక్కడ కూర్చో.
వెళ్ళను.
ఈశ్వరుడికి ధన్యవాదాలు. ఇక నా పని తేలికైపోయినట్టే. నేనే కాకుండా గుండప్పని ఇక్కడ విద్యార్థులు కూడా ఇష్టపడటం లేదు.
నువ్వు రాజకుమారుడివా?
కాదు,
అయితే అక్కడికి వెళ్ళి కూర్చో.
వెళ్ళను.
నా పక్కన కేవలం వాళ్ళే కూర్చోగలరు. వెళ్ళు.
లేదు, నేను ఇక్కడే కూర్చుంటాను.
ఆపండి, ఏం చేస్తున్నారు?
గురుగారు, గుండప్ప నాతో వాదిస్తున్నాడు. తను నా పక్కనే కూర్చుంటాడట.
గురుకులంలో అడుగు పెట్టావో లేదో రాకుమారుల చుట్టూ తిరగటం మొదలుపెట్టావా? వెళ్ళిక్కడి నుంచి సామాన్య నాగరికుల పిల్లల పక్కన కూర్చో.
గుండప్ప, గురుకులంలో పద్ధతి ప్రకారం ఉండాలి. గురువు ఆజ్ఞలన్నింటినీ పాటించాలి. నీకు ఉచితం అనిపించినా అనుచితం అనిపించినా.
అనుచిత ఆజ్ఞలు కూడానా?
గుండప్ప, గురువు ఎప్పుడూ అనుచిత ఆజ్ఞల్ని ఇవ్వడు. మనకి యథార్థంలో అనుచితం అనిపించింది కూడా భవిష్యత్తులో ఉచితం అవుతుంది. గుర్తుపెట్టుకో, నువ్వు ఒక శిష్యుడివి. గురువుతో ఎప్పుడూ తర్క వితర్కాలు చేయకూడదు.
సరే.
చెప్పేది నీకే, వెళ్ళో.
గుండప్ప రా, ఇలా వచ్చి నా పక్కన కూర్చో.
ఈశ్వరా, నిజంగా అద్భుతం జరిగింది, అద్భుతం. ఒక్క రాత్రిలోనే చందనం భస్మంలా మారిపోయింది. ధన్యోస్మి ప్రభు, మీ లీల అపరమైనది స్వామి. నేనిప్పుడే దీన్ని నీళ్లల్లో కలిపి మొక్కలకు పోస్తాను.
వద్దు! నువ్వేం చేస్తున్నావు వరుణమాల?
స్వామి, ఈ మహిమగల భస్మం నిన్నటిదాకా చందనం, దీన్ని నీళ్లల్లో కలుపుతున్నాను.
వద్దు వద్దు వద్దు. ఈ ఈ విభూతి నాది.
విద్యార్థులందరూ తమని తాము పరిచయం చేసుకోండి.
ప్రణామాలు గురుదేవా, నా పేరు యుధ్వీర్.
ఇక కూర్చోండి కూర్చోండి. నేను విద్యార్థులందరినీ ఈ గురుకులంలోకి స్వాగతం పలుకుతున్నాను. తెలివిలోనే శక్తి ఉంది. ఏంటి
గులువల్య, మమ్మల్ని పరిచయం చేసుకొనివ్వలా?
అంత అవసరమేమీ లేదని చెప్పానుగా. ఎవరికి చిరునామా లేదో వాళ్ళ పరిచయం ఎందుకు? ప్రస్తుతం మొదలు పెట్టానంతే గుండప్ప. ముందు ముందు ఇంకా ఏం జరుగుతుందో చూడు. నేను నిన్ను గురుకులంలో నుంచి బయటికి గెంటేసి తీరుతాను.
గుండప్ప, నువ్వు కావాలంటే నేను ఇప్పుడే ఈ రాయితో గురువుగారి తల పగలగొడతాను.
వద్దొద్దు, ఆయన మనకు గురువు, ఆయన మనకు జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. ఆయన్ని మనం గౌరవించాలి. వద్దు,
అరే
వదిలే.
అన్నిటికంటే ముందు ఈ పవిత్ర గ్రంథం రామాయణ అధ్యయనంతో మన గురుకులాన్ని ప్రకాశింపచేద్దాం. చెప్పు శివానంద, గణపతికి
జై!
ముందుగా గుండప్ప కోసం కలం కొంటాను. దర్బార్లో ఎంత సమయం పడుతుందో ఏమిటో. ఇదేమిటి, ఇక్కడ కలం అమ్మే దుకాణం ఉండాలి కదా, ఏమయ్యింది? ఆ ఇదిగోండి, ఇక్కడ కలం దుకాణం ఉండాలి కదా. ఏమిటి చూస్తున్నారు?
అంటే మీరు ఈ వయసులో గురుకులానికి వెళ్తారా?
ఏ, నేను ఇంకెవరి కోసం కలం కొనకూడదా ఏమిటి?
ఎవరి కోసం కొంటారు పండితులు గారు? ఎందుకంటే మీరు అనిపించడం లేదు గురుకులానికి వెళ్లే బాలబాలికలకు తండ్రని.
ధన్యవాదాలు.
ఆ ఆగండి ఆగండి. అన్నట్టు కలంల దుకాణం ఇటుంది.
ధన్యవాదాలు.
గురుగారు, గురుగారు మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు.
ఎవరొచ్చారో వెళ్ళి చూడండిరా.
రండి రండి, వచ్చేసారు గురుగారు.
ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు.
నా పేరు అప్పారావు.
నీ పేరు అప్పారావో పప్పారావో నేనేం చేయాలి?
ఇవి మీరుంచండి.
బంగారు నాణేలు.
బంగారు నాణేలు.
నువ్వు నా నుంచి ఏం ఆశిస్తున్నావు?
రాణివాసంలో సేవకుడి అవసరం ఉందని విన్నాను. దయచేసి మీరు నన్ను సిఫార్సు చేయండి. మీరు తలుచుకుంటే పని జరిగే తీరుతుంది.
అది నిజమే.
గురుగారు, గురుగారు చూడండి, ఇతను బోలెడన్ని బంగారు నాణాలు తీసుకుని ఇక్కడికి వచ్చాడు.
మనం ఇతని పనిని ఖచ్చితంగా చేసి పెట్టాల్సిందే.
ఎందుకంటే ఎందుకంటే లక్ష్మీదేవి స్వయంగా వచ్చి మీ నుదుటనకు తిలకం దిద్దుతున్నప్పుడు మీరు మొహం కడుక్కోవడానికి ఎక్కడికి వెళ్ళిపోకూడదు.
తీసుకోండి, తీసుకోండి గురుగారు, తీసుకోండి.
చూస్తుంటే నువ్వు తెలివైన వాళ్ళ అనిపిస్తున్నావు అప్పారావు. నేను నిన్ను సేవకుడిగా పెట్టించగలను, కానీ నువ్వు నాకు ముందో విషయం చెప్పు. నీకు ఏ ఏ పనుల్లో నైపుణ్యం ఉంది?
లంచం ఇవ్వడంలో అలాగే తీసుకోవడంలో.
అవునా?
గురువర్య, మీరు నన్ను రాణివాసంలో సేవకుడిగా పెట్టండి. నేను మీకు చాలా పనికొస్తాను.
నిన్ను చూస్తుంటే నాకు కూడా అలాగే అనిపిస్తోంది. నేను కూడా నీలాంటి ప్రతిభావంతులైన వ్యక్తుల కోసమే ఎప్పుడూ వెతుకుతూ ఉంటాను. వెళ్ళు, ఇక నీ పనైపోయినట్టే అనుకో. నిన్ను నేను రాణివాసంలో సేవకుడిగా పెట్టిస్తాను.
ధన్యవాదాలు గురుదేవా.
ఆ అన్నట్టు నీ వేతనంలోని సగభాగం మా ఇంటికి పంపిస్తూ ఉండాలి.
మీ గురించి నేను ఎంతగా విన్నానో అంతకంటే ఎక్కువ కనిపిస్తున్నారు. ప్రతీ నెల నా వేతనంలోని సగభాగం మీ ఇంటికి తప్పకుండా చేరుతుంది. ఇక సెలవివ్వండి.
రాణివాసంలో సేవకుడు. రాణివాసంలోని సేవకుడు మనకు చాలా పనులు చేసి పెట్టగలడు.
ఎలాంటి పనులు గురువుగారు?
రాణివాసంలోని ఆభరణాలు దొంగిలించి రామకృష్ణ పండితుడి ఇంట్లో పెట్టగలడు. మహారాణి చిన్నాదేవి అలాగే మహారాణి తిరుమలాంబ చెవుల్లో రామకృష్ణ పండితుడి మీద చాడీలు చెప్పగలడు. అలాగే భవనంలో ఏం జరుగుతుందో లోపల విషయాలన్నీ వచ్చి మనకు చెప్పగలడు. రామకృష్ణ పండితుడా, ఇప్పుడు నేను నిన్ను అన్ని వైపుల నుంచి చిత్తు చేస్తాను. గురుకులంలో విద్యాధరుడు, రాణివాసంలో అప్పారావు, అలాగే దర్బారులో నేను నీ బతుకు దుర్భరం చేస్తా. అలాగే నా ఈ మహిమగల మూట అగ్నికి ఆజ్యం తోడైనట్టవుతుంది.
ఇలా చూడండి, నాకు ఒక కలం కావాలి.
అలాగే
ధన్యవాదాలు మహాశయ. మీరు అనుమతిస్తే ఒక మాట అడగనా?
అడగండి పండితులు గారు.
మీ దుకాణం చాలా స్వచ్ఛంగా ఉంది. ఏ వస్తువు మీదైనా అణువంత కూడా దుమ్ము లేదు. నేనే స్వయంగా చూశాను, మీరు మీ పని చాలా శ్రద్ధగా చేస్తున్నారు. ఒకవేళ మీ పని ఇంత శ్రద్ధగా ఏకాగ్రతగా చేస్తుంటే మీరింత ఉదాసీనంగా ఎందుకు కనిపిస్తున్నారు? కారణమేమిటో చెప్పండి.
పండితులు గారు, ఈ దుకాణం నాది కాదు. నేను ఇక్కడ సేవకుణ్ణి. దుకాణం యజమాని ఈ దుకాణం అమ్మేసి వెళ్ళిపోతున్నారు. నా ఉదాసీనతకు ఇదే కారణం.
అమ్మేస్తున్నారా? ఎందుకు?
ఆ పళ్ల వ్యాపారి మా దుకాణం ముందు తన దుకాణం పెట్టినప్పటి నుంచి పండితులు గారు, మా దుకాణంలోకొచ్చే బేరాలు పూర్తిగా ఆగిపోయాయి. ఖాతాదారులు రావడం తగ్గిపోయింది. ఆ పళ్ల వ్యాపారి దుకాణం కారణంగా మా దుకాణం కనిపించడమే లేదు. అందుకే దుకాణం యజమాని దుకాణాన్ని అమ్మేస్తున్నారు.
అయితే మీ యజమాని పళ్ళ వ్యాపారితో మాట్లాడి తన దుకాణం ఇంకెక్కడైనా పెట్టుకోమని చెప్పొచ్చు కదా.
చెప్పాం పండితులు గారు, కానీ అతను నేను నా దుకాణమేమీ నీ స్థలంలో పెట్టుకోలేదు కదా అంటున్నాడు. దుకాణం ముందున్న స్థలం రాజ్యానిది, రాజ్యానికే ఎలాంటి సమస్య లేనప్పుడు నీకెందుకు అంటున్నాడు. పండితులు గారు, ఇప్పుడు నేను నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో నాకు అర్థం కావటం లేదండి. ఈ ఆలోచనే నన్ను ఆవేదనకు గురిచేస్తుంది.
రాణివాసంలో ముఖ్య సేవకుడు గ్రామానికి వెళ్ళిపోయాడు. అందుకే మహారాణులిద్దరి ఆదేశం ఏంటంటే ఎవరైనా నమ్మదగిన సేవకుడిని వెతికి అక్కడ నియమించాలని చెప్పారు. ఇక ఇదే కారణంతో నేను విశ్వాసపాత్రుడైన సేవకుడి కోసం వెతుకుతున్నాను.
మీ పేరేమిటి?
ఆదినాథరావు.
ఆదినాథ్ గారు, ఒక వ్యక్తి లక్షణాలు తన పనుల్లోనే కనిపిస్తాయి. ఈ దుకాణం యజమాని ఈ దుకాణం అమ్మేస్తున్నాడని తెలిసి కూడా మీరు మీ పని ఇంత శ్రద్ధతో చేస్తున్నారు. ఇంతకీ మీ పాకకళ ఎలా ఉంది చెప్పండి.
పాక్కళ? పండితులు గారు, ఈ దుకాణంలో పనిచేయడానికి ముందు నేను కళింగలో నగదు సేటు దగ్గర సేవకుణ్ణి. ఆయనకు భోజనం వండటం దగ్గర నుంచి వస్త్రాలు ఉతకడం, ఇల్లు శుభ్రం చేయడం, నీళ్లు తోడడం లాంటి పనులన్నీ నేనే చేసేవాణ్ణి.
మరైతే అక్కడ పనెందుకు వదిలేశారు?
సేటు గారు అడవిలోని ఆశ్రమానికి వెళ్ళిపోయారు. ఇక ఆయన అధికారులు ఆ భవనాన్ని అమ్మేశారు.
మీరు నాకు మాట చెప్పండి, రాజభవనంలో పనిచేస్తారా? ఎందుకంటే రాణివాసంలో ఒక యోగ్యుడైన సేవకుడు అవసరం. ఒకవేళ మీకు ఇష్టమైతే నేను మాట్లాడగలుగుతాను.
అలాగే పండితులు గారు, దయచేసి మీరు నా గురించి మాట్లాడండి. మీరు నాకు చాలా సహాయం చేసిన వాళ్ళు అవుతారు.
సరే అయితే నేను తప్పకుండా మీ గురించి మాట్లాడతాను.
ధన్యవాదాలు.
శ్రీరామచంద్రుడు తన ముగ్గురు సోదరులు అంటే లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడితో కలిసి వశిష్ఠ గురువులు గురుకులంలో శిక్షణ పొందడం కోసం వెళ్ళారు. ఎలా అంటే మీరందరూ మన గురుకులంలో శిక్షణ పొందడానికి వచ్చినట్టుగా అన్నమాట. తెలివిలోనే శక్తి ఉంది.
వశిష్ఠ గురువు ఎక్కడా? ఇక ఈ గురువు ఎక్కడా?
నోలు మూసుకో.
లేచి నిలబడు.
ఎవరు కులువలియా? నేనా?
ఆ నువ్వే లేచి నిలబడు. అసలు నీ ధ్యాస ఎక్కడుంది?
మీ మీదే ఉంది కులువలియా.
నీ ధ్యాస నా మీద పెట్టొద్దు. నేను ఏం చదువుతున్నానో దాని మీద ధ్యాస పెట్టు.
నేను అన్నదానికి అర్థం ఇది కాదు గులువుగాలు.
ఓ, అంటే నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? నువ్వు చెప్పిన దానికి అర్థం నేను అర్థం చేసుకోలేదనే?
కాదు కులువలియా.
గురుకుల ప్రవేశ పరీక్షలో మంచి ప్రదర్శన ఇచ్చి నిన్ను నువ్వు నాయకుడులా అనుకోవడం మొదలుపెట్టావా?
లేదు గులువుగాలు.
నువ్వు అసలు పాఠం మీద దృష్టి పెట్టడం లేదు. నీ పక్కన బాలుడు కూర్చున్నాడు కదా, నువ్వు తన దృష్టిని కూడా మళ్ళిస్తున్నావు.
కాదు కులువలియా, నేను
నోరు మూసుకో.
గులువుగాలు శ్రీరామచంద్రుల గురించి మీరు ఇప్పుడు ఏం చెప్పాలో అది నాకు గుర్తుంది. మీకు కావాలంటే నేను చెప్పగలను.
నువ్వు చాలా వాగుడుకాయలా ఉన్నావు. నీ నాలుక అవసరం కంటే ఎక్కువగా ఆడుతోంది. సరే, అయితే ఇది చెప్పు. వెండి తళతళ మెరిసే, దొంగ జర్రున జారిపోయే, చీమ చక్కెర తీసుకెళ్లే, చక్కెర సర్వం మాయమయ్యే. చెప్పు.
వెంది మెలిసే దొంగ జల్లున జాలిపోయే.
నేను ఇప్పుడేం చదివానో మొత్తం గుర్తుందా? క్షణం క్రితం ఏం చెప్పానో దాన్ని నువ్వు గుర్తుపెట్టుకోలేదు, కానీ మాటలు మాత్రం చెప్తున్నావు. సరే వదిలే, ఇది కష్టమైంది. నేను నీకొక తేలికైన పని చెప్తాను. అయితే ఇది చెప్పు. కొన్ని ఒంటెలు ఎత్తు, కొన్ని వీపులు ఎత్తు, కొన్ని ఎత్తైన ఒంటెలకు వీపులు ఎత్తు. ఐదు సార్లు చెప్పి చూపించు.
ఒంత ఎత్తు ఒంత తోక.
సరే, నేనిప్పుడు నీకు ఇంకా తేలికైంది చెప్తాను. కేవలం నీ పేరు చెప్పి చూపించు. ఎలాగూ నీకు అనుమానం ఉంది కదా, నేనెందుకు పరిచయం చేసుకునివ్వలేదు అని. సరే, నువ్వు నీ తోటి విద్యార్థులకు నీ పేరు ఒకసారి చెప్పి చూపించు.
తుందప్ప.
గురువుగారు, గురువుగారు, మీరు ఒకటి మర్చిపోతున్నారు.
నేనా?
గుర్తు చేసుకోండి, చేసుకోండి.
మీ ఇద్దరిని పొద్దున్నే కొట్టాను కదా, మూడు సార్లు గాడిదలని కూడా అన్నాను. ఇంకేం కావాలి?
అవును గురువుగారు, మీరు కొట్టడమే కాదు గాడిదలను కూడా తిట్టారు. కానీ ఇప్పుడు ధనీమణిలు ఆ అప్పారావు గురించి మాట్లాడుతున్నారు, అప్పారావు గురించి.
ఆ మహారాజా.
చెప్పండి గురువర్య.
మహారాజా, నాకిప్పుడే గుర్తుకొచ్చింది, రాణివాసంలోని సేవకుడున్నాడు కదా తను.
ప్రణామాలు మహారాజా. ప్రణామాలు, ప్రణామాలు గురుదేవా.
ఈ ప్రణామాలు తర్వాత చేయండి, ముందు ఇది చెప్పండి, అసలు మీరెక్కడున్నారు? చూశారు కదా మహారాజా, ఈ రామకృష్ణ పండితుడు ఈరోజు కూడా మళ్ళీ దర్బారుకు ఆలస్యంగా వచ్చాడు. సూర్యదేవుడు పశ్చిమాన దర్శనమివ్వచ్చు, కానీ ఈ రామకృష్ణ పండితుడు మాత్రం దర్బారుకి సమయానికి హాజరు కాలేడు.
ఏమైంది పండిత రామకృష్ణ, ఈరోజు మీరు మళ్ళీ ఆలస్యంగా వచ్చారు?
అది మహారాజా, రాణివాసంలో ఒక యోగ్యుడైన సేవకుడు అవసరం అన్నారు కదా.
అయితే
గురువర్య.
మహారాజు గారు.
అవును పండిత రామకృష్ణ, అవసరమైతే ఉంది.
అవును కదా మహారాజా, అయితే నాకు ఆ యోగ్యుడైన సేవకుడు దొరికాడు.
అద్భుతం. అయితే ఒక పని చెయ్యండి, ఈ రోజు నుంచే తనకి పని బాధ్యతలు అప్పగించండి.
ఇదెలా సాధ్యమవుతుంది? ఆ సేవకుణ్ణి నేను.
గురువర్య, ఏమైంది?
మహారాజా, అది రాణివాసం కోసం ఒక యోగ్యుడైన సేవకుణ్ణి నేను కూడా తీసుకొని.
ధన్యవాదాలు గురువర్య, కానీ పండిత రామకృష్ణ ఏర్పాటు చేశాడు.
మహారాజా అంటే
ధన్యవాదాలు పండిత రామకృష్ణ, మీరు వెళ్ళి మీ ఆసనంలో కూర్చోండి.
అలాగే.
ఏంటిది గురువుగారు, ఇప్పుడు మీరు ఆ అప్పారావుకి ఆ బంగారు నాణాలన్నిటి తిరిగి చేయక తప్పదు.
అంతేకాదు గురువుగారు, ఇప్పుడు మీరు ప్రతి నెల సగం వేతనాన్ని కూడా వదులుకోవాల్సి ఉంటుంది. అయ్యయ్యో.
అంతేకాదు, మీరు కన్న సుందర స్వప్నం రాణివాసంలో మీ విశ్వాసపాత్రుణ్ణి నియమించుకోవటం.
ఆ కల కూడా కరిగి నాశనం అయిపోయింది.
అయ్యో గురువుగారు, పండిత రామకృష్ణ మీకు మళ్ళీ నష్టం కలిగించాడు.
రామకృష్ణ పండితుడా.
ఒక్క మాట కూడా నువ్వు నత్తి లేకుండా మాట్లాడలేవు. కానీ బయలుదేరావు రాకుమారుల పక్కన కూర్చోవడానికి. పైగా నువ్వు నీ తోటి విద్యార్థుల దృష్టి మళ్ళిస్తున్నావు. పాఠం మీదగా మనసు పోవటం లేదా? సరే, నేను నిన్ను నీకు సరిపడే ఓ పనిలో పెడతాను. వెళ్ళు, బయటికెళ్ళి తొట్టిలో నీళ్ళన్నీ నింపు.
నన్ను క్షమించండి, మరోసారి నేను ఖచ్చితంగా మీ పాదాలకు శ్రద్ధగా వింటాను.
అయ్యయ్యో, గులుగాలు గులుగాలు.
నీ సైతాను తెలివి ప్రయోగించు, కుతంత్రం చేయి, ఏదో ఒకటి చేయి. ఆ గుండప్పకు గురుకులంలోంచి బయటికెళ్ళి దారి చూపించు.
గుండప్ప, గురువు ఎప్పుడూ అనుచిత ఆజ్ఞల్ని ఇవ్వడు. మనకి యథార్థంలో అనుచితమనిపించింది కూడా భవిష్యత్తులో ఉచితమనిపిస్తుంది.